అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో ఉన్న, ఆర్థిక పరిస్థితుల నుంచి పైకి రావాలి అన్నా, చుట్టూతా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అది ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులే దానికి కారణం అవుతాయి. ఒకళ్ళ నుంచి మనకి మంచి కమ్యూనికేషన్ ఉండాలి అన్నా, వాళ్ళతో మనకి మంచి సంబంధం కలవాలి అన్నా, దేనితో అయినా సరే తిరిగి తిరిగి అవి ఆర్థిక సంబంధానికే కారణం అవుతాయి. అక్కడి నుంచే మొదలవుతాయి. మనం ఒక మంచి మనం మాట్లాడే మాటకి అవతల వాళ్ళు విలువ ఇవ్వాలంటే ముందు మనం ఆర్థికంగా బాగుండాలి, అప్పుడే వాళ్ళు మన మాట వింటారు, అట్లా అన్నమాట. కానీ మనకేమనిపిస్తుందంటే, అయ్యో నేను ఆర్థికపరమైనటువంటి ఎన్నో రకాలుగా చేశాను కదా, ఎందుకు ఫలితం ఉండట్లేదు, నేను కనకధార చదువుతున్నాను ఎందుకు ఫలితం ఉండట్లేదు అని వస్తుంది. అయితే నిజంగా మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే మనల్ని కనకధార అలా లేపి నిలబడుతుంది. అయితే మనం దానిని సరైన ఉచ్చారణలోనూ సరైన వరుస క్రమంలో చూసి తప్పులు లేకుండా కనుక ప్రతిరోజు నియమబద్ధంగా చదివితే, సాక్షాత్తు మహాస్వామి వారే చెప్పారు, కనకధార చదివి ఎవరైతే చదువుతారో వాళ్ళ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు అని. కనకధార చదివినా కూడా నాకు డబ్బు రావడం లేదు, డబ్బు అందట్లేదు, నా పేదరికం పోలేదు, నా డబ్బు కష్టాలు తీరలేదు అని చాలా కొద్దిమంది వేస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసమే చెప్తూ ఉన్నాను. లక్ష్మీదేవి అంటే అది అదృష్టానికి శుభానికి సూచిక అని చెప్పి తెలుసు. ఎవరైనా సరే లక్ష్మీ కటాక్షం కలగాలనే చెప్పి కోరుకుంటారు. ఎలాంటి రంగంలో ఉన్నా సరే వాళ్ళు అభివృద్ధిగా ఉండాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం ఉండి తీరవలసిందే. దానికోసమే ఆది శంకరాచార్యుల వారు కనకధార స్తవాన్ని, కనకధార స్తోత్రాన్ని చక్కగా మనకి అందించారు. అంటే ఎటువంటి ఆర్థిక కష్టాన్ని నుంచి అయినా సరే, అంటే ఎలాంటి నిరుపేదలైనా సరే ప్రతిరోజు క్రమం తప్పకుండా 3 సార్లు కనుక చదివినట్లయితే, ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంకాలం చదివినట్లయితే, ఒకవేళ ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంకాలం అలా విడివిడిగా చదవలేకపోతే ఉదయమైనా 3 సార్లు చదివేసుకోవచ్చు, ప్రదోష వేళ అయినా సరే 3 సార్లు చదువుకోవచ్చు. చాలా మంచి ఫలితం ఇస్తుంది. ఎలాంటి నిరుపేదలైనా సరే వాళ్ళు ఖచ్చితంగా డబ్బు సమస్యల నుంచి బయటకు వచ్చేస్తారు. అటువంటి కనకధార స్తోత్రాన్ని పఠించాలి అన్నా, మనం సంపూర్ణమైనటువంటి లాభాన్ని పొందాలి అన్నా కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని నియమాలు ఉంటాయి. ప్రతిదానికి నియమపూర్వకంగా వెళ్తేనే కదా. ఒక స్కూల్కి వెళ్ళాలంటే నియమబద్ధంగా స్కూల్ డ్రెస్ వేసుకెళ్ళాలి. ఒక ఏదైనా ఒక కార్యాలయంలో పనిచేయాలి అంటే వాళ్ళకు ఉన్నటువంటి డ్రెస్ కోడ్తో సహా వాళ్ళు అక్కడ ప్రవర్తించాల్సినటువంటి విధి విధానాలతో సహా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఒక అమ్మవారిని ధ్యానించి అమ్మవారి నుంచి మన సమస్యకి పరిష్కారం మనం అడుగుతున్నప్పుడు ప్రోటోకాల్ ఉండదా? నియమాలు పద్ధతులు ఉండవా? ఎలా పడితే అలా చదివేస్తే ఫలితం వచ్చేస్తుందా? మనం ఎలా పడితే అలా కార్యాలయానికి వెళ్తే అక్కడ మేనేజింగ్ డైరెక్టర్ ఊరుకుంటారా? మరి అలాంటి చిన్న విషయాలు మనం ఎందుకు మిస్ అవుతున్నాం? అసలు ఏ పద్ధతిలో మనం కనకధార స్తోత్రాన్ని చదవాలి? మీరు పూర్తిగా వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూడకుండా కింద కామెంట్ ఎవ్వరూ పెట్టద్దు. పూర్తిగా వీడియో చూడండి. సగం వీడియో చూస్తారు, స్కిప్ చేసేసి వెంటనే నాకు ఫోన్ చేసేసి అమ్మ ఏంటమ్మా ఇలాగా, ఇలా ఏం చేయాలి, నియమాలు ఏంటి, ఎప్పుడు చదవాలి అన్నాడు. అన్ని వివరాలు నేను ఈ వీడియోలో ఇస్తాను. పూర్తి వీడియో చూడండి, దయచేసి పూర్తి వీడియో చూడండి. సరే, కనకధార స్తోత్రాన్ని ఉత్తరముఖంగా కూర్చుని శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పటాన్ని కానీ, మహాలక్ష్మి యంత్రం ఏమన్నా మీ ఇంట్లో నిత్యము ఆరాధిస్తూ ఉంటే యంత్రాన్ని కానీ, లేకపోతే అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కానీ, ఏదైనా సరే, ఏదో అమ్మవారు ఉంటే అమ్మవారినైనా కానీ ఎదురుగుండగా ఉంచుకుని చదవాలి. మీరు ప్రతిరోజు కూడా ఒకే సమయానికి చదవడం అలవాటు చేసుకుని, అది ఉదయం కానీ సాయంకాలం కానీ. ఉదయం 6 to 7 మధ్యలో చదివితే సాయంకాలం కూడా 6 to 7 మధ్యలోనే చదవడానికి ప్రయత్నం చేయండి. అలాగే చేస్తేనే ఖచ్చితమైనటువంటి ఫలితం వస్తుంది. ఉదయం మీరు బ్రహ్మ ముహూర్తంలో చదివితే అదే ముహూర్తంలో ప్రతిరోజు చదవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని మీరు మొదలు పెట్టేటప్పుడు ఒక పౌర్ణమి రోజు కానీ, ఒక శుక్రవారం నాడు ప్రదోష సమయంలో కానీ అప్పటి నుంచి మొదలుపెట్టండి. మొదలుపెట్టి ప్రతిరోజు చదవండి. అలాగే కనకధార స్తోత్రాన్ని ఫలానా వాళ్లే చదవాలి అన్న నియమం అయితే ఏమీ లేదు. వాళ్ళు ఎవరైనా సరే చదవచ్చు. పూర్వ సువాసినులు చదవచ్చు, సువాసినులు చదవచ్చు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు ఎవరైనా సరే చదవచ్చు. ఎవ్వరికీ కూడా వయసు లింగ భేదాలు లేవు. ఎలాంటి వాళ్ళైనా చదువుకోవచ్చు. సరే, ఏ కారణం చేతైనా సరే పూజా సమయంలో నలుపు వస్త్రాలు కానీ ఎరుపు వస్త్రాలు కానీ ధరించి కనకధార స్తోత్ర పారాయణ చెయ్యొద్దు. అయితే మీరు చక్కగా అమ్మవారికి శుభసూచకమైనటువంటి పసుపు రంగు వస్త్రాలు, తెల్ల వస్త్రాలు, మరి ఏ రంగైనా పర్వాలేదు, కానీ నలుపు కానీ ఎరుపు కానీ అస్సలు చెయ్యొద్దు. పట్టు వస్త్రం అయినా సరే నలుపు రంగులో కానీ ఎరుపు రంగులో కానీ ఉండద్దు. అయితే మీరు పట్టు వస్త్రాలు ధరించి, అంటే మనకి పట్టు బట్టలు ఉంటాయి కదా, కొన్ని ఇళ్లల్లో ఆచారాలు సంప్రదాయాలు పాటించిన వాళ్ళ ఇళ్లల్లో ఎక్కువగా ఉంటే, లేకపోతే ఏమీ లేదు, మనం చాలా ఉప్పాడ పట్టు, ఆ పట్టు, ఈ పట్టు, పాత చీరలు ఎలాగో ఉంటాయి మన దగ్గర, పెళ్లి చీరలు ఏవో ఒకటి, దాంట్లో ఒక పట్టు చీర కనుక కట్టుకుని నలుపు ఎరుపు లేని బట్టలు కట్టుకుని కనకధారా స్తోత్రం కనుక చదివినట్లయితే, అందులోనూ కూడా మన ఇంటి దైవాన్ని పూజిస్తే, కనకధారా స్తోత్రాన్ని చదివి మన కులదైవాన్ని, ప్రతి వాళ్ళకి కూడా ఒక కులదైవం, ఇంటి దైవం ఉంటారు, పూజిస్తే ఎటువంటి రుణ బాధలు అస్సలు ఉండవు. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే మగవాళ్ళు కనుక ప్రతిరోజు కనకధార స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే అప్పులు చేయవలసిన పనే ఉండదు వాళ్ళకి, అంత గొప్పదనమాట. అయితే ఇంకా కనకధారా స్తోత్రాన్ని మనం ఉత్తరముఖంగా కూర్చుని పారాయణం చేయాలని చెప్పుకున్నాం కదా. ఈ పారాయణ చేసేటప్పుడు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి అంటే అమ్మవారికి నైవేద్యంగా ఏదో ఒకటి సమర్పించాలి. అది అరటిపళ్ళు, దానికంటే దానిమ్మ గింజలో, లేకపోతే బెల్లం ముక్కో, లేకపోతే తెల్లటి పరవాన్నం నైవేద్యంగా పెట్టాలి. ప్రతిరోజు కాకపోయినా వీలైనప్పుడల్లా పాయసాన్నం, పరవాన్నం నైవేద్యం పెట్టి ఇంటిల్లిపాది ప్రసాదంగా తీసుకోవాలి. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఎవరైనా చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి తీపి అంటే తీపి లడ్డూలో లేకపోతే చాక్లెట్లో ఇలాంటివి వాళ్ళకి పంచిపెట్టడం ద్వారా కూడా కనకధారా స్తోత్రం చదివిన ఫలితాన్ని మనం పూర్తిగా అనుభవించవచ్చు. అయితే ఈ ఇంట్లో నెలసరులు కలుపుకునే వాళ్ళు మాత్రం కనకధారా స్తోత్ర పారాయణ ఆ 4 రోజులు 5 రోజులు మళ్ళీ మీరు శుద్ధి చేసుకునే వరకు ఆపేయాల్సి ఉంటుంది. అందుచేత ఎవరింట్లో అయితే కనకధారా స్తోత్ర పారాయణ జరుగుతోందో వాళ్ళు నెలసరి కలుపుకోకుండా వాళ్ళు దూరంగా ఉంటేనే మంచిది. చక్కగా ఆవునేతి దీపారాధన, నువ్వుల నూనె దీపారాధన కానీ చేసుకుని ప్రతి శుక్రవారము పౌర్ణమి నాడు అమావాస్య తిథి మాత్రం వదులుకోవద్దు. ప్రతి అమావాస్యకి కూడా ఖచ్చితంగా కనకధార స్తోత్రాన్ని వీలైతే ఉదయము సాయంకాలము 2 పూట్ల కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. ఎలాంటి నిరుపేదైనా సరే అలా పైకి లేస్తారనమాట. చాలా మంచి ఫలితం వస్తుంది. ఎలాంటి ఉత్కృష్టమైనటువంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే కనకధార స్తోత్రాన్ని నేర్చుకుని చదవండి. చాలా ఛానల్స్లో మంచిగా చెప్పారు, అలాంటి ఛానల్స్ నేర్చుకుని చదవండి. లేకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింకులో అయినా సరే చూసుకుని చదువుకోండి. ఎందుకంటే తప్పులు లేకుండా సరైన వరుస క్రమంలో చదువుకున్నట్లయితే ఇలా అమ్మవారిని ప్రార్థించాలి. ఇలా దాంట్లో ఎలా ప్రార్థించాలి అన్నది కూడా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మన ఛానల్లో నేను చెప్పినటువంటి కనకధార స్తోత్రం పారాయణంలో ఉంది. ఆ రకంగా మీరు ప్రార్థించండి, ఖచ్చితమైన ఫలితం వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.